జిప్పు ఇలా జిప్ పెట్టుకుని. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో జాకెట్కి సైడ్ జిప్ వేసుకోవడం ఎలాగో చూద్దాం. జిప్ వేసేదానికి ఫ్రంట్ బ్యాక్ కూడా హుక్స్లే ఉండవండి, ఇలా ఉంటుంది. ఇప్పుడు దీనికి సైడ్ జిప్ వేసుకోవాలి, అది ఎలాగో మీకు చూపిస్తాను. ఇలా జిప్పేసే జాకెట్కి కుడి పక్కన సైడ్ కుట్టకూడదు, చేతి దగ్గర నుంచి చంక వరకు కుట్టి కింద కుట్టకూడదు. ఈ సైడ్లు నడుంగి ఎంత లూజ్ కావాలో అంత ఉంచుకుని ఎక్స్ట్రా ఉన్న ఖర్చుని ఇలా మడిచి కుట్టేసుకోవాలి. రెండు సైడ్లు కూడా అలా కుట్టేసుకోవాలి. ముందు ఈ జిప్పుకి లోపల క్లాత్ వేయడం కోసం ఇలా తీసుకోవాలి. 2 ఇంచెస్ వెడల్పు ఉండే క్లాత్ తీసుకుని దీని మీద ఇలా జిప్ పెట్టుకుని ఇలా పైనుంచి ఇలా కుట్టుకోవాలి. ఈ క్లాత్ పెట్టకపోతే ఏమవుతుందంటే మనం జిప్పు కిందకి పైకి లాగేటప్పుడు లోపల స్కిన్కి పట్టేసి నొప్పి వస్తుంది, అందుకని ఇలా క్లాత్ పెట్టుకోవాలి. ఆ తర్వాత మనం ముందుగానే ఇలా పెట్టుకున్నాం కదా కుట్టేసుకుని దీన్ని ఇలా పెట్టుకుని జాకెట్ కింద నుంచి పెట్టుకుని ఎడ్జ్ కుట్టేసుకోవాలి ఫస్ట్. ఇలా ఎడ్జ్ కుట్టేసేటప్పుడు జిప్పు లాక్ ఉంటుంది కదా కిందకి పైకి మనం లాగేది, దాని మీద కుట్టు పడకుండా పక్కన ఎడ్జ్ని పడేలాగా మన క్లాత్ని పెట్టుకుంటే నిదానంగా వేసుకోవాలి. ఇప్పుడు అక్కడ చూస్తున్నారు కదా, నేను చూపిస్తున్న విధంగా జిప్పు లాక్ మీదకి కుట్టు పడకుండా పక్కన వేసుకోవాలి. ఇలా చివరి దాకా వేసి తీసేసుకోవాలి. ఇది బ్యాక్ పార్ట్కి వచ్చింది. ఇప్పుడు తర్వాత మళ్ళీ ఫ్రంట్ పార్ట్కి తిప్పుకొని వేసుకోవాలి కుట్టు. ఇలా వేసుకునేటప్పుడు ఇప్పుడు మనం బయటికి ముక్కది బయటికి పెట్టి పెట్టాం. ఇప్పుడు ఇలా తిరగల్లో పెట్టేటప్పుడు అంటే పార్ట్ మీద వేసేటప్పుడు జిప్పు మీద కుట్టు పడుద్ది, ఆ జిప్పు లోపలికి పెట్టుకోవాలి. ఇందాక జిప్పు మీద వేసాం రెండో సైడు, దానికి క్లాత్ కుట్టుకున్నాం కదా, ఆ ఎడ్జ్ని వేసాం. దీనికేమో ఇప్పుడు నేను ఇక్కడ చూపిస్తున్న విధంగా పార్ట్ మీదకి లోపలికి పెట్టుకుని ఇప్పుడు కూడా జిప్పు లాక్ పట్టేయకుండా పక్కన పడేటట్టు కుట్టేసుకోవాలి. ఇలా చివరి దాకా కుట్టేసుకోవాలి. ఇలా రెండు సైడ్లు కుట్టేస్తే ఇంకా పార్ట్ ఓపెన్ అవ్వకుండా ఉంటుంది. ఇంకా మనం జిప్ లాగినప్పుడే ఓపెన్ అవుద్ది. ఇలా వేసేటప్పుడు రెండు సమానంగా వస్తున్నాయి లేవో చూసుకుంటూ జాగ్రత్తగా వేసుకోవాలండి. ఒక పార్ట్ ఎక్కువ ఒక పార్ట్ తక్కువ వస్తే సైజు మళ్ళీ తేడా వచ్చేస్తుంది, జిప్ లాగడానికి కూడా కుదరదు. అందుకని చూసుకుంటూ నిదానంగా వేసుకోవాలి. ఇలా లాస్ట్ వరకు వేసాక చంక దగ్గర జిప్పు ఊడిపోకుండా మళ్ళీ ఒకసారి కుట్టేసుకోవాలి. ఇప్పుడు పైన జిప్పు ఊడిపోకుండా వేసే కుట్టేసేటప్పుడు ఇలా పైకి తిప్పుకుని జాకెట్ దగ్గర అంటే కింద క్లాత్ అవి మడత పడకుండా కింద పక్క చూసుకుంటూ పైన చంక దగ్గర ఇప్పుడు నేను ఇలా ఓపెన్ చూపిస్తున్నాను చూడండి, ఆ ఓపెన్ ఎక్కడికుందో అక్కడ లాస్ట్ జిప్పు, ఆ లాస్ట్ దగ్గర జిప్పు ఊడిపోకుండా అడ్డంగా కుట్టేసుకోవాలి. ఇంకా అప్పుడు జిప్పు మనం పైకి లాగినప్పుడు కంప్లీట్గా పైకి వెళ్ళిపోకుండా ఉంటుంది అనమాట. ఆ కుట్టు ఉండడం వల్ల బ్లౌజ్ కూడా చిరిగిపోకుండా ఉంటుంది. ఇంతేనండి. ఇంక ఈ వీడియోలో ఈ జిప్ వేయడం చూసారు కదా. ఓకే అండి, ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. జిప్పు.